ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అక్రమాస్తుల కేసు మీద ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు దాఖలు చేసిన పిటిషన్ మీద supreme court విచారణ చేపట్టింది. ఈ కేసును తెలంగాణ నుంచి మరో రాష్ట్రానికి బదిలీతో పాటు జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేసి విచారణ వేగవంతం చేయాలి అంటూ రఘురామ పిటిషన్ దాఖలు చేశారు. దీని మీద జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం విచారణ జరిపి సిబిఐ మీద అసహనాన్ని వ్యక్తం చేసింది. తదుపరి విచారణని నవంబర్ నెలకి supreme court వాయిదా వేసింది. రఘురామకృష్ణంరాజు గతంలో దాఖలు చేసిన పిటిషన్ మీద జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ పిటిషన్ మీద రెండు సార్లు ధర్మాసనం విచారణ చేపట్టింది. ఉదయం అట్లాగే మధ్యాహ్నం భోజన విరామం తర్వాత రెండు సార్లు విచారణ జరిపింది. సిబిఐ దాఖలు చేసిన అఫిడవిట్లోని అంశాలు షాకింగ్ గా అనిపిస్తున్నాయని జస్టిస్ సంజీవ్ ఖన్నా వ్యాఖ్యానించారు. సిబిఐ దాఖలు చేసిన అఫిడవిట్లో చెప్పిన అంశాలు ఆశ్చర్యకరంగా ఉన్నాయన్నారు. కేసు ట్రయల్ ప్రారంభం కాకుండా ఇన్ని కేసులు ఎలా ఫైల్ చేశారని జస్టిస్ సంజీవ్ ఖన్నా ప్రశ్నించారు. రఘురామకృష్ణంరాజు పిటిషన్ల మీద ఈ ఏడాది మే రెండున సిబిఐ అఫిడవిట్ దాఖలు చేసింది. జగన్ అక్రమాస్తుల కేసు వివరాలు, పురోగతిని supreme court కి నివేదిక ఇచ్చింది. డిశ్చార్జ్ పిటిషన్లు వేసి విచారణ ముందుకు సాగనివ్వట్లేదని తెలిపింది. ఈ కేసులో ఇప్పటికీ ముప్పై తొమ్మిది స్క్వాష్ పిటిషన్లు, తొంభై ఐదు డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలు చేశారని పేర్కొంది. క్వాష్, డిశ్చార్జ్ పిటిషన్ల మీద తీర్పులు ఇచ్చే లోపే జడ్జీలు బదిలీ అవుతున్నారని వివరించింది. ఈ కేసులో ఉన్న నిందితులంతా శక్తిమంతులేనని సిబిఐ నివేదికలో వెల్లడించింది. అయితే సిబిఐ దాఖలు చేసిన అఫిడవిట్లో పేర్కొన్న అంశాలు ఆశ్చర్యకరంగా ఉన్నాయని జస్టిస్ సంజీవ్ ఖన్నా వ్యాఖ్యానించారు. ఈ క్రమంలో ఆరుగురు జడ్జీలు మారిపోవడం, రిటైర్ కావడం జరిగిందని రఘురామకృష్ణంరాజు తరఫు న్యాయవాది supreme court దృష్టికి తీసుకెళ్లారు. కోర్టు ఇచ్చిన ఆదేశాలు తప్పు అంటూ కాలయాపన చేస్తున్నారని జస్టిస్ సంజీవ్ ఖన్నా అసహనం వ్యక్తం చేశారు. దీనికి ట్రయల్ కి సంబంధం లేదన్నారు. డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తున్నారని, ట్రయల్ ముందుకు సాగకుండా ఇది అడ్డంకిగా మారుతోందని న్యాయస్థానానికి సిబిఐ వివరించింది. తదుపరి విచారణ కోసం ఈ కేసును నవంబర్కి వాయిదా వేస్తున్నట్టుగా supreme court నిర్ణయాన్ని తీసుకుంది. మరోపక్క ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఊహించిన మరో షాక్ తగిలింది. పిఠాపురం వైసీపీ మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు పార్టీకి రాజీనామా చేశారు. ఈ మేరకు పిఠాపురంలోని తన నివాసం వద్ద మీడియా సమావేశం నిర్వహించిన ఆయన ఈ విషయాన్ని వెల్లడించారు. పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధి కోసమే తాను రాజీనామా చేసినట్టు పెండెం దొరబాబు వెల్లడించారు. పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధి కోసం తాను ఎన్డీఏ కుటుంబంతో కలిసి పనిచేస్తానని పెండెం దొరబాబు తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి వైసీపీలో కొనసాగుతున్న ఆయన రాజీనామా చేయడం జగన్ షాక్ అనే చెప్పాలి. రెండు వేల నాలుగులో బీజేపీ అభ్యర్థిగా దొరబాబు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఆ తర్వాత వైసీపీలో చేరిన ఆయన రెండు వేల పద్నాలుగులో పిఠాపురం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. వైసీపీలో అనంతరం రెండు వేల పంతొమ్మిదిలో మళ్లీ పిఠాపురం నుంచి పోటీ చేసి ఘన విజయం సాధించారు. రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ మీద వంగ గీతని బరిలో నిలిపిన వైఎస్ జగన్ పెండెం దొరబాబుకి టికెట్ ఇవ్వలేదు. గత ఎన్నికల్లో తనకు కాకుండా వంగ గీతకి టికెట్ ఇవ్వడంతో అసహనంతో ఉన్నటువంటి పెండెం దొరబాబు వంగ గీత పార్టీ కార్యాలయం తన సమీపంలోనే ఏర్పాటు చేయడంతో కూడా తీవ్ర అసంతృప్తికి గురయ్యారు.